ఒకప్పుడు బుల్లితెరపైన Anchors అంటే ఇలానే ఉండాలనే పద్ధతిని మార్చేసి టీవీలో కూడా తమ అందాలతో బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు ఈ తరం యాంకర్లు. హీరోయిన్ల కన్నా హాట్ హాట్గా తయారవుతూ టీవీ చూసే కుర్రకారు మతులు పోగొడుతున్నారు. Anasuya, Rashmi ప్రస్తుతం తమ అందాలను వెండితెరతో పాటు బుల్లితెర కూడా పంచడంతో వారు ప్రస్తుతం Talk Of the Town గా మారిపోయారు. మరి వారు అంత పాపులర్ అవడానికి వారి గ్లామర్ ప్రదర్శన కారణం అని అంతా నమ్ముతున్నారు. దాంతో Anchors కూడా ఎంతగా చూపిస్తే అంతగా క్రేజ్ వస్తుందని భావించి రెచ్చిపోయి మరీ అందాలను ఆరబోస్తూ పిచ్చెక్కిస్తున్నారు. తాజాగా ఓ Hot Anchor బికినీ వేసి మరోసారి అందరినీ పిచ్చెక్కించింది. ఆమె ఎవరో కాదు, బుల్లితెర భామ Archana Vijay. ఐపీఎల్ కామెంటరీగా రానిచ్చిన ఈ భామ తాజాగా Two Piece Bikini వేసి అందాలను ఆరబోసి కుర్రకారు మతిపోగొట్టింది. అందాలు ఆరబోయడంలో యాంకర్లు నెంబర్ వన్గా మారడంతో హీరోయిన్గా కూడా ఛాన్సులు వస్తున్నాయి. మరి ఈమె అందాల ఆరబోతకు ఏ ఛాన్సులు వస్తాయో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.